Welcome to Pura Local. మక్తల్లో విషాదం చోటు చేసుకుంది. మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి మహదేవప్ప ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న ఘటన అందరినీ షాక్ కి గురిచేసింది. అయితే ఆత్మహత్యకు ప్రత్యర్థుల వేధింపులే కారణమని మృతుడి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. మహదేవప్ప ఆరవ వార్డు నుంచి పోటీ చేస్తున్నారు. ప్రచారం చివరి రోజు సోమవారం ఎంపీ డీకే అరుణతో ప్రచారంలో పాల్గొన్న మహదేవప్ప ఆ తర్వాత ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. మున్సిపల్ ఎన్నికల బరి నుంచి తప్పుకోవాలని ముందు నుంచే మహదేవప్పపై ఒత్తిళ్లు ఉన్నాయని కుటుంబ సభ్యులు అంటున్నారు. రేపు ఎలక్షన్ ఉండడంతో కొందరు వ్యక్తులు బెదిరించడంతోనే ఆత్మహత్య చేసుకున్నాడని పలువురు పార్టీ నేతలు కూడా చెప్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టంకు తరలించారు. ప్రత్యర్థి అభ్యర్థుల బెదిరింపుల వల్లే ఇతను సూసైడ్ చేసుకున్నారా లేక వేరే కారణం ఉందా అనే దానిపై దర్యాప్తు చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో మహదేవప్ప ఆత్మహత్యపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు విచారం వ్యక్తం చేశారు. ఈ ఘటన తమను తీవ్రంగా కలిచివేసిందని రామచంద్రరావు అన్నారు. ఇది అత్యంత బాధాకరమని ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నట్టు పేర్కొన్నారు. మహదేవప్ప ఆత్మహత్యకు కాంగ్రెస్ అహంకారపూరిత రాజకీయాలు, మాఫియా బెదిరింపులే కారణంగా తెలుస్తుందన్నారు. స్థానిక మంత్రి శ్రీహరి ఆయన అనుచరుల వేధింపులు తట్టుకోలేక బీజేపీ అభ్యర్థి బలవన్మరణానికి పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయని కూడా చెప్పారు. అధికార మత్తులో కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తోంది. అహంకారపూరిత రాజకీయ నాయకుడి వేధింపులకు నిండు ప్రాణం బలైంది. ఈ ఘటనకు కారణమైన మంత్రి శ్రీహరిని తక్షణమే అరెస్ట్ చేయాలి. ఆయన్ను మంత్రివర్గం నుంచి తొలగించాలి. ఈ ఘటనపై ప్రభుత్వం నిష్పక్షపాత విచారణ జరపాలి. లేని పక్షంలో బీజేపీ కార్యకర్తల ఆగ్రహ జ్వాలలకు గురికాక తప్పదు. దోషులు ఎంతటి వారైనా వదిలిపెట్టకూడదని, మహదేవప్ప కుటుంబానికి న్యాయం జరిగే వరకు బీజేపీ పోరాటం చేస్తుందని రామచంద్రరావు అన్నారు.
ఇక్కడ స్థానిక నాయకులు నాకు వారి వీడియో కూడా పంపించారు. వారి చనిపోయినటువంటి ఒక భార్య, ఆమె స్పష్టంగా చెప్పింది, ఎలక్షన్స్ ఉండంగా నేను ధీమాతో గెలుస్తున్నాను, ఆ గెలుపు తప్పకుండా నేను గెలిచి ఈ యొక్క వార్డు పనిచేస్తాను, సేవ చేస్తానని చెప్పి నాకు వేధింపులు జరుగుతున్నాయి, భయపెట్టిస్తున్నారు, బెదిరిస్తున్నారు, కాబట్టే నేను గెలుస్తాను కాబట్టి నన్ను బెదిరిస్తున్నారు కాబట్టి ఆ భయంతో స్థానిక రాజకీయ నాయకులు కానీ, మినిస్టర్ కానీ, ఎమ్మెల్యే కానీ వీళ్ళ ఒక ఒత్తిడి వలన అతను ఆ*త్మహ*త్య చేసుకున్నట్టు భార్య పొద్దున చెప్పింది. మరి భార్య పొద్దున చెప్పినటువంటి ఒక వార్త ఈరోజు అన్ని టీవీ ఛానళ్ళు కూడా వచ్చినాయి. మరి ఈరోజు ఇప్పుడు ఇక్కడ రాగానే ఇక్కడ స్థానికంగా పోలీసులు ఎఫ్ఐఆర్ని కూడా మార్చడం జరిగింది. ఏంటంటే ఆమె సంతకం తీసుకున్న చదువు రాదు ఆమెకు, దాంట్లో రాసి కింద సంతకం తీసుకున్నారు. దాంట్లో ఓడిపోతానన్న భయంతో నేను ఆ*త్మహ*త్య చేసుకున్నాడు మా ఆయన అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఎంత అబద్ధము, ఎంత సీఎం కా జిల్లా అయినా, ఎంత మంత్రి జిల్లా అయినా ఇటువంటి ఒక తప్పుడు పని చేయడానికి ప్రభుత్వానికి నాయకులు సిగ్గు ఉండాలి. ఇది రేవంత్ ప్రభుత్వమా రాబంత్ ప్రభుత్వాన్ని ఒకసారి మనం ఆలోచిస్తాం. ఇది ఆత్మహత్య కాదు, ఇది హత్యగానే మేము భావిస్తాం. పోలీసులు కూడా చెప్తా ఉన్నాను నేను, మీరు నా చట్టపరంగా మీరు పోకపోతే తీవ్రమైనటువంటి పరిమా పరిణామాలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు కార్యకర్తలు గారు, మీరు గవర్నమెంట్ జాబ్స్, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, మీరు ప్రజలకు అందరి రకాలుగా మీరు సహకారం చేయాలి. ఒక పార్టీ కోసం మీరు పోలీసు ఉద్యోగం లేరు. ఏ విధంగా మీరు మారుస్తారంటే ఎఫ్ఐఆర్ ఒక వర్షన్ని ముఖ్యమంత్రి చెప్పని మారుస్తారా? మన మంత్రి చెప్పని మారుస్తారా? ప్రజలు ఏం కావాలి ఈ యొక్క జిల్లాలో?
తప్పుడు ఎఫ్ఐఆర్ ఎట్లా రాస్తారు?
తప్పుడు ఎఫ్ఐఆర్ ఎట్లా రాస్తారు? ఇక్కడ ఎస్సీఏ అంటే ఎస్టీల మీద మీ వ్యతిరేకత ఉందా తెలుసు, ద్రౌపది ముర్ము మీద మీరు ఏమేమి మాట్లాడుతున్నారు. కానీ ఈ రకంగా ప్రాణాలు తీసేటటువంటి ఒక వ్యతిరేకత ఎస్టీల మీద ఉందంటే ఏం చెప్ ఏం చెప్పాలి? నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, వెంటనే ఎఫ్ఐఆర్ మార్చాలి. ఇది ఎన్నికల సంబంధం కాదు, ఇది ఒక మనిషి ప్రాణం సంబంధం, ఇది ఒక ఎస్టీ కుటుంబానికి సంబంధించింది, ఒక ఎస్టీ వర్గానికి సంబంధించింది.
నలభై ఏళ్ళు, ఫార్టీ ఇయర్స్,
నలభై ఐదు సంవత్సరాలు మంచి భవిష్యత్తున ఓడిపోతే మళ్ళీ చేస్తాడు. అందుకైతే ఏముంది, దానికి వయసు ఉంది కదా, ఎందుకు చేస్తాడు అట్లా?
అంతేగాని అబద్ధం సృష్టించి
ఇన్ని అబద్ధాలు సృష్టించి ఈరోజు నమ్మరాని అబద్ధాలు, ఎవ్వరు నమ్మరిది. భార్య పొద్దునే చెప్పింది మాకు, ఈయన చనిపోయింది కేవలం మన బెదిరింపులకు అని చెప్పి. అంతకుముందు కూడా బెదిరించి తీసుకుపోయి కాంగ్రెస్ షాల్ కప్పాడు మీద పారిపోయి వచ్చి లేదే నేను బీజేపీ నేను బీజేపీ చేస్తాను చేశాడు. కాబట్టి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను పోలీసు వారిని, ఎస్పీ గారిని చెప్పేసి మీరు రావాలి ఇక్కడ, ఆ ఎఫ్ఐఆర్ మార్చాలి.
ఎలక్షన్
అప్పుడే ఎలక్షన్ కమిషన్ కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడే రేఖా శర్మ గారు మా ఎంపీ గారు వారు పోతున్నారు. పోస్ట్ మార్టం జరగాలి.
సస్పెండ్,
హ్యూమన్ రైట్స్ కమిషన్ ఇప్పుడు వస్తుంది. ఎవరైతే బాధ్యత కలిగినట్టుగా ఇన్స్పెక్టర్స్ ఉన్నారు ఇక్కడ, ఎస్ఐ కానీ సిఐ కానీ, ఎవరైతే దీన్ని ఆ ఎఫ్ఐఆర్ మార్చారో వారిని సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది.
తప్పుడు రాసి తప్పుడు ఎఫ్ఐఆర్.
ఇది తప్పుడు సమాచారము, తప్పుడు ఎఫ్ఐఆర్. ఇది వాస్తవం ఆమె చెప్పినటువంటి మాట ఎఫ్ఐఆర్, ఆ మొదటి మాట ఎఫ్ఐఆర్ రికార్డెడ్, అది మీడియాలో రికార్డెడ్. కావాలని అందరికీ మీకు చూపెడతాను మీడియాకు.